తెలుగు నాటక రంగాన్ని బతికించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని వక్తలు అన్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం చంద్రమాంపల్లి గ్రామంలో ముప్పన రామారావు కళా ప్రాంగణంలో జయకృష్ణ కళా వేదికపై ఉభయ గోదావరి తెలుగు రాష్ట్రాల షష్టమ నాటిక పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ దిగ్విజయంగా ఐదు నాటిక పోటీలు విజయవంతంగా జరిగాయని, ఆరవ నాటక పోటీలు విజయవంతంగా జరుగుతున్నాయని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లోనే నాటకాలు బతుకు ఉన్నాయని అనడానికి ఇక్కడ జరుగుతున్న పరిషత్తునే ఉదాహరణ అని అన్నారు. నాటకాలకు ఇంకా జనాదరణ తగ్గలేదని చెప్పడానికి నాటక పరిషత్తుకు హాజరవుతున్న ప్రజానీకమే ఉదాహరణ అని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం ఎస్ఐ వి మౌనిక, ఆహ్వానితులుగా చంద్రమాంపల్లి సర్పంచ్ కురుమెల్ల లోవరాజు, ఎంపీటీసీ గోపు వరలక్ష్మి నారాయణమూర్తి, చేనేత సొసైటీ అధ్యక్షులు ముప్పన వీర్రాజు, ఆజాద్ నేషనల్ ఆర్మీ కొత్తం వెంకట శ్రీనివాస్, కొమ్మిరెడ్డి బుజ్జి, రేలంగి బుజ్జి తదితరులు హాజరయ్యారు. కాగా ఈ యొక్క నాటిక పరిషత్తుకు న్యాయ నిర్ణేతలుగా కె శాంతారావు, జిఎస్ఆర్ స్వామి, డి రాధాకృష్ణలు వ్యవహరిస్తున్నారు. ఈ యొక్క నాటక పోటీలు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి.
ఈ పరిషత్తు ఎన్ని సంవత్సరాలు జరిగినా అన్ని సంవత్సరాలు కూడా నేను ఉంటాను, మీ తోడుగా ఉంటాను, నా కొరత వస్తువు నేను ఇస్తాను నాన్నగారి పేరు మీద అని చెప్పి ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. వారిని ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు.
చాలా సంతోషం అండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఇంత చక్కగా ఈ ఏ హార్ట్స్ వారు నాటక కళా పరిషత్ చేయటం చాలా ఆనందం. అదే మా నాన్నగారి పేరు మీద ఒకసారి మొదట్లో వచ్చినప్పుడు అడిగితే, ఎందుకంటే నాకు ఇక్కడ మీ పక్కనే తాటిపర్తి గ్రామంలో నేను పంతం పద్మనాభం గారు మా నాన్నగారు కూడా వచ్చి ఇక్కడ వారితో ఉండి డ్రామా నాటకాలు ఇవన్నీ చూసేవాడిని. అప్పటి నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది దీని మీద. మంచి మెసేజ్ డే టు డే ఇక్కడ కూడా చాలా మంచి మంచి కథలతో మరి మంచి మంచి చాలా బాగా మంచి ఇదేంటిది మంచి సబ్జెక్ట్తో మనకి ప్రజలకి అట్టుకునే ఆకట్టుకునేది మంచి సబ్జెక్టులతో ఇక్కడ చేస్తున్నారు. చాలా చక్కగా.
ఈ స్నేహార్ట్స్ కళా పరిషత్తు ఆరవ వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రామాల్లో ప్రజా చైతన్యం అంటే ఇప్పుడు ముందు వీర్రాజు గారు చెప్పారు, తాటిపర్తిలో ఒకప్పుడు వచ్చి మేము పంతొమ్మిది పద్నాలుగు టైంలో చూసేవాడిని. మీకు ఈ దివిలి, చందమాపల్లి, తాటిపర్తి ఈ పరిసర గ్రామాలు ప్రతి ఒక్కరు కూడా కళాభిమానం కలిగినటువంటి వ్యక్తులు. ఇటువంటి కార్యక్రమానికి నేనున్నానని చెప్పి ఎవరన్నా ముందుకొచ్చి కార్యక్రమం చేస్తున్నారంటే వారికి నిజంగా చాలా హ్యాట్సాప్ చెప్పాలి. దానిలో మన చిన్నవారైనా ఇక్కడ ఈ కార్యవర్గ సభ్యులందరూ కూడా.
అరే ఏ- ఏమిట్రా ఏమిట్రా ఏ- ఏడుపు?
అయ్యగారు, ఈ అపార్ట్మెంట్ లో అందరూ నన్ను ఒరే వాచ్మెన్ అరే వాచ్మెన్ అని పిలిచేవాళ్ళే. మీరు ఇద్దరే అయ్యగారు నన్ను నన్ను ముత్యాలు అని పేరు పెట్టి పిలిచేది. అచ్చం అచ్చం మా అమ్మ నాయనలా. అందుకే అయ్యగారు మీరంటే నాకు చాలా గౌరవం. ఆ.
ముత్యాలు, ఒరేయ్ ఇటు చూడరా, నిన్నే.
ఏమయ్యా, ఆ చూడయ్యా, చూడయ్యా.
ఒరేయ్ ఇలా రా. ఇదిగో మీ అమ్మ, మీ నాయన.
అమ్మ నాయన.
చాలా హుషారుగా ఉన్నావు. ఆ? చేతిలో ఈ బాక్స్ ఏంటమ్మా?
నా పేరు రేయమ్మ కాదు, రాయమ్మ.
అబ్బో, నగరానికి వచ్చినాక పిలిస్తే నీ పేరు మారినాది, పెట్టే బొట్టు మారినాది, చీర కట్టు మారినాది, భాషలో యాస కూడా మారింది కదే.
మారుతుంది మరి. ఇన్నాళ్ళు అంటే ఆ మారుమూల పల్లెటూళ్ళలో ఆ మట్టి మనుషుల మధ్య బతికాం. ఇది సిటీ. ఇక్కడ అందరూ చదువుకునే వాళ్ళే. ఏమాత్రం మారకపోతే సొరకంగా చూడరు.
మట్టి మనుషులని కొట్టిపారే మాట. ఆ పల్లెటూరులో ఆ మట్టి మనుషులే లేకపోతే డబ్బుతో పోల్చిన ఈ సిటీలు తిండి లేక బక్క సిక్కిపోతారు. పండించే రైతు తండ్రి లాంటి, పంటనిచ్చే ఆ నేలమ్మ తల్లి లాంటిది. ఇక్కడే ఉంటా. ఎంత శుభ్రం చేయాలిగా. తాగు తాగు తాగు. సరే.
అన్నా, నీకు ఒక్క కారు కాదే, రెండు కార్లకు నేను పార్కింగ్ ప్లేస్ చూపిస్తా. ముందుగా పైసలు తీసుకొని రా, ఆ విషయం నేను చూసుకుంటా, సరేనా?
నమస్తే సెక్రటరీ సారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నమస్తే నమస్తే. మీద ఫ్లోర్స్ అన్ని క్లీన్ చేసినావా?
చేసేయండి సారు.
ఇలా ఫస్ట్ తారీఖు అన్ని పాటల పదకొండు ప్రాంతాలకు పోయి మెయింటెనెన్స్, వాటర్ బిల్ కలెక్ట్ సమయమైందా? మొన్నటికెళ్ళి ఆ త్రీ not four అనే ఫోన్ చేస్తే తలకాయ తింటాను.
దేనికి సారు?
వాళ్ళ కిచెన్ లో నీళ్ళు వస్తలేవట. ఆ ప్లంబర్ పిలిపించి అదేదో రిపేరింగ్ చేపించి
మంచి మంచి మంచి.
అన్నట్టు.